నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి. నేను నేనుగా బ్రతకడానికి నీ తోడు కావాలి. నేను బాధగా ఉన్నప్పుడు నీ ఓదార్పు కావాలి. నేను ఓడిపోయినప్పుడు నువ్విచ్చే ధైర్యం కావాలి. నేను గెలిచినప్పుడు నీకు వచ్చే సంతోషం కావాలి. నా ప్రతి అడుగులోనూ నా వెంట నీడ నువ్వే కావాలి. నా ప్రేమకు ప్రాణం నువ్వే కావాలి. నా ప్రాణానికి ఊపిరి నువ్వే కావాలి. నా ప్రతి ఉదయం నీతోనే మొదలు కావాలి. నా చివరి శ్వాసలో నువ్వే నా పక్కన ఉండడం కావాలి. నా జీవితం మొత్తం నువ్వే కావాలి అంటే నువ్వు నాకు కావాలి. నాది స్వార్థమైన ప్రేమ, కానీ ఆ స్వార్థంలో ఉన్నది కూడా నువ్వే ప్రియతమా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.